హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to VarshaDheera foods. ఈరోజు వీడియోలో మిగిలిపోయిన అన్నంతో పకోడీలు ఎలా తయారు చేసుకోవచ్చో చూపిస్తున్నానండి. చాలా చాలా బాగుంటాయి. ఎప్పుడైనా మీకు అన్నం మిగిలిపోతే ఇలాగా పకోడీలు ట్రై చేయండి. క్రిస్పీగా, లోపల కొద్దిగా సాఫ్ట్గా, తిన్న కొద్దీ తినాలనిపించేలా భలే రుచిగా ఉంటాయి. ఎలా తయారు చేసుకోవచ్చో ఇప్పుడు చూపిస్తాను, తప్పకుండా ట్రై చేయండి. నేను పకోడీల కోసం మిగిలిన అన్నాన్ని ఒక గిన్నె నిండుగా తీసుకున్నానండి. మీ దగ్గర మిగిలిన అన్నం లేకపోతే నార్మల్గా వండుకున్న అన్నాన్నైనా తీసుకోండి. ఈ అన్నాన్ని వేరొక మిక్సింగ్ బౌల్లోకి తీసుకున్నాక పిల్లలకు మనం అన్నాన్ని ఎలాగైతే మెత్తగా నలిపి పెడతామో అదేవిధంగా అన్నాన్ని మెత్తగా వచ్చేలాగా నలుపుకోండి. మరి సాఫ్ట్గా ఏమీ అవసరం లేదండి, కొంచెం అన్నం పలుకు తగిలేలాగా ఉంటే సరిపోతుంది. చూడండి, అన్నం ఈ విధంగా ముద్దగా రావాలి. అలాగే పలుకు కూడా తెలుస్తుంది చూడండి, ఇలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఈ అన్నంలోకి మనం పకోడీకి ఎలాగైతే ఉల్లిపాయ ముక్కలు సన్నగా పొడవుగా కట్ చేసుకుంటామో అదేవిధంగా కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక్క 2-3 రెమ్మల కరివేపాకును కూడా సన్నగా కట్ చేసి వేసుకోండి. నేను ఇక్కడ గుప్పిడంత కొత్తిమీరను కూడా సన్నగా కట్ చేసి వేసుకుంటున్నానండి. పకోడీల్లో కొత్తిమీర అనేది పూర్తిగా ఆప్షనల్ అండి. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. వేయకపోయినా కూడా pakodi చాలా రుచిగా ఉంటుంది. అలాగే ఒక స్పూన్ జీలకర్ర, మీ కారానికి తగినట్లుగా సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు వేసుకోండి. ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు వేసినా కూడా pakodi చాలా బాగుంటుందండి. ఈరోజైతే నేను అల్లం వేయటం లేదు, మీకు నచ్చితే అల్లం ముక్కలను కూడా వేసుకోండి. ఫైనల్గా రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసి ముందుగా నీళ్ళేమీ వేయకుండా ఇవన్నీ అన్నంలో కలిసేలాగా మిక్స్ చేసుకోండి. అన్నం తడిగా ఉంటుంది కదండి, ముందుగానే మనం నీళ్లు వేసి మిక్స్ చేసాము అంటే తర్వాత పిండి పలుచనైపోతుంది. ఇలా ముందుగా అన్నీ కలిసేలాగా మిక్స్ చేశాక pakodi కోటింగ్ కోసం ఒక పావు కప్పు అంత శనగపిండి వేసుకోండి. అలాగే పకోడీలు క్రిస్పీగా రావడానికి 2 టేబుల్ స్పూన్ల పొడి బియ్యం పిండిని కూడా వేసుకొని వీడియోలో చూపించిన విధంగా కొద్ది కొద్దిగా నీళ్ళను చేతిలోకి తీసుకొని పిండిలోకి చిలకరించుకుంటూ పిండిని కలుపుకోండి. నీళ్ళు ఎక్కువగా పట్టవండి, చూసుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని కలుపుకోండి. పిండి కలిపాక మరీ పిండి ముద్ద అనేది గట్టిగా ఉండకూడదు, అలాగని పలుచగా కూడా ఉండకూడదండి. చూడండి, పిండి చూపిస్తున్నాను చూడండి, కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. మనం నూనెలోకి పకోడీలు వేసుకోవడానికి వీలుగా ఉండే విధంగా కలుపుకుంటే సరిపోతుందండి. ఇలా పిండిని రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని ఆయిల్ బాగా కాగాక ముందుగా కొద్దిగా పిండి వేసి చూడండి. వేసిన వెంటనే పైకి తేలింది కదా, ఇలా కాగితే సరిపోతుంది. ఇప్పుడు కొద్ది కొద్దిగా పిండిని ఆయిల్లో వేసుకోండి. మనం పకోడీలకు ఎలాగైతే కొంచెం కొంచెంగా వేస్తామో అదే విధంగా వేసుకోండి. ఆయిల్లో పకోడీలు వేస్తున్నప్పుడు మరి పక్క పక్కన కాకుండా కొంచెం గ్యాప్ ఇస్తూ వేసుకోండి, ఒకదానికొకటి అంటుకోకుండా ఉంటాయి. ఆయిల్లోకి పట్టినన్ని పకోడీలు వేసుకున్నాక స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టి గరిటెతో కదపకుండా ఒక్క 2 నిమిషాలు వదిలేయండి.
2 నిమిషాలకి చూడండి pakodi ఈ విధంగా కలర్ చేంజ్ అయింది కదా. ఇలా వచ్చాక అటు ఇటు తిప్పుతూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. అయితే ఈ పకోడీలు చేస్తున్నప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టి అస్సలు చేయకండి. సిమ్లో పెట్టారు అంటే ఆయిల్ ఎక్కువగా పీల్చేస్తాయి. స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి పకోడీలను చూడండి ఈ విధంగా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చే వరకు ఫ్రై చేసుకొని తీసుకోండి. ఇదే విధంగానే పిండి మొత్తాన్ని కూడా పకోడీలు చేసి తీసుకోవడమే. చాలా చాలా బాగుంటాయండి. ఈ పకోడీల కోసం మనం సపరేట్గా చట్నీ, కారం లాంటివి చేయాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గానే చాలా బాగుంటాయి. ఇలా తయారు చేసుకున్న పకోడీలను వేడివేడిగా తిన్నారు అంటే కరకరలాడుతూ ఎన్ని తిన్నా కూడా తినాలనిపించేలా కమ్మగా ఉంటాయి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి ఈసారి మీకు అన్నం మిగిలితే ఇలాగ పకోడీలను ట్రై చేయండి. ట్రై చేశాక టేస్ట్ చేసి ఎలా వచ్చాయి, మీకేమనిపించిందో కూడా కమెంట్ చేయండి. అలాగే ఇలాంటి సింపుల్ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మర్చిపోవద్దండి. Thanks for watching.